హలో అండి అందరికీ, welcome back to my channel అండి. ఇంత ఎండలో కూడా ఎక్కడికి వెళ్తున్నాము అనుకున్నాను. ఎండలో కదండి, ఈవినింగ్ టైం అండి. మా అబ్బాయికి సింహాచలంలో మొక్కు ఉందండి, అందుకే ఈవినింగ్ టైం బయలుదేరి. ఈవినింగ్ అయితే కొంచెం చల్లగా ఉంటుంది కదా. మొక్కు ఇచ్చిన తర్వాత గుడిలోకి వెళ్ళి దేవుని దర్శించుకొని బయటకు వచ్చేసి తీర్థ ప్రసాదాలు అవన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ నుంచున్నామండి. నైట్ టైం వ్యూ చాలా బాగుంటుంది కదండి. ఇదే ఫస్ట్ టైం నేను రావటం కూడా సింహాచలం గుడికి. అంటే డే టైం వచ్చాము, నైట్ టైం ఎప్పుడూ రాలేదు. ఎప్పటి నుంచో వద్దామని అనుకుంటున్నామండి. ఇక్కడ డిస్కషన్ ఏంటో అనుకుంటున్నారు మా హస్బెండ్ మా ఫ్రెండ్స్ అందరు కలిసి ఇక్కడ ఏంటో అనుకుంటున్నారు, ఎవరి ఫోన్లో ఫొటోస్ బాగా వస్తాయా అని డిస్కషన్ చేసుకుంటున్నారండి వాళ్ళందరూ కలిసి. ఈ లోపల నేను ఒక స్మాల్ వీడియో తీసుకుంటాను, మీరు డిస్కషన్ చేసుకున్నాక చెప్పండి, అప్పుడు ఫొటోస్ దిగుదాం వన్ బై వన్ అనుకున్నామండి. ఇగో ఒక్కొక్కరు దిగుదామని స్టార్ట్ చేసాము. మీకు ఫొటోస్ అని లాస్ట్లో చూపిస్తాం, వీడియో లాస్ట్లో. ఎట్లాగైనా మేము ఫొటోస్ అవన్నీ దిగేసరికి ఎట్లా లేదన్నా హాఫ్ అన్ అవర్ పట్టింది అక్కడే. ఈ కొండ మీద వ్యూ ఇంకా మీ కిందకి వెళ్ళిపోతున్నామండి. ఇంకో మా హస్బెండ్ని స్లోగా పోనీమంటే ఒకేసారి సడన్ బ్రేక్ వేసి ఆపేస్తున్నారు. నేను అందుకే అక్కడ కొంచెం అరుస్తూ ఉన్నాను. అలాగా అంటే ఫోన్ పడిపోయేది, జస్ట్ ఫోన్తో పాటు వెనకాల ఉన్న పర్సన్ కూడా పడిపోయేవాళ్ళు. అలా పోనిచ్చాడు. అంటే కొండ మీద ఎంత నిదానంగా వస్తే అంత బెటర్ కదా, గాలి ఫోర్స్ అవన్నీ బాగా ఎక్కువగా వస్తాయి కదా. కొండ మీద నుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో, సూపర్గా ఉంది. వైజాగ్ సిటీ అండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదే ఫస్ట్ టైం కూడా మేము నైట్ టైం రావటం. ఇంతకుముందు మేము డే టైం వచ్చాం. డే టైం వచ్చినప్పుడు అంత ఏం అనిపించలేదు. నైట్ టైం ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకొని మరీ వచ్చాం. అందులో సమ్మర్ కదా, మా బాబు నుంచి మెయిన్ ఆలోచించి మేము ఈవినింగ్ టైం రావాలి టెంపుల్ కని ఆలోచించుకొని మరీ వచ్చాము. ఈ ఎండకి పిల్లల్ని తీసుకొని రాలేమండి. అంటే మనమే తట్టుకోలేకపోతున్నాం, పిల్లలు ఎలా తట్టుకోగలుగుతారండి ఈ ఎండకి. అది ఈవినింగ్ టైం అనుకోండి, కొండ మీద ఎంత చల్లటి గాలి ఎంత హాయిగా అనిపించిందో తెలుసా అండి. రావాలని కూడా అనిపించలేదు అక్కడ, అంత బాగుంది. అందులో అసలు ఈ కొండ మీద నుంచి వైజాగ్ సిటీ వ్యూ చూస్తుంటే సూపర్ అంటే సూపర్గా ఉందండి. అలాగేనండి చాలామంది మా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఇది నేను లైక్స్ కోసం సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ కోసం మాత్రమైతే కాదండి ఇది చేసేది. మనకు తెలియని ప్లేసెస్ చాలామంది చూస్తుంటారు, వాళ్ళకి తెలియదు వైజాగ్ ఏంటి, ఎలా ఉంటుంది ఏంటనేది. వాటి గురించి మేము చూపించాలనుకుంటున్నాము. ఆ ప్లేసెస్ కోసమే, అంటే జస్ట్ వాటి కోసమేనండి, మన యూస్ కోసమో లైక్స్ కోసమో సబ్స్క్రైబర్ పెరగడం కోసమో కాదండి. ఇంతకుముందు కొండ మీదకి దారి ఇటు నుంచి ఉండేది, ఇది క్లోజ్ చేశారు. మీకు కొంచెం ముందుకు వెళ్ళాక చూపిస్తాను, వేరే రూట్ చేంజ్ చేశారు. వచ్చేటప్పుడు వీడియో తీయడం కుదరలేదు, ఎందుకంటే మా బాబు నిద్రపోతున్నాడు, సో అందువల్ల కుదరలేదండి. మాతో పాటు రమ్మంటే మా పక్కన ఉన్న ఫ్రెండ్స్ తోటి వస్తానని ఆ బైక్ ఎక్కాడండి మా బాబు. ఇగో నుంచుంటాడంట స్టైల్గా. ఇదిగో నేను చెప్పా కదండి, ఎంట్రన్స్లో ఉంటుందండి ఇది. బ్యాక్ సైడ్ నుంచి కొంచెం ముందుకు వచ్చి ఇటు సైడ్ నుంచి రూట్ చేంజ్ చేశారంట. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడైతే ఆ ఫ్రంట్ చూపించా కదండి, ఆ రూట్ నుంచేనండి వచ్చింది. ఇంకా చిన్నగా కొండంతా దిగేసి మేము Vizag beach చూడటానికి వెళ్తున్నాము. ఆర్కే బీచ్ అంటే ఎంతమందికి ఇష్టమో, వైజాగ్లో బీచెస్ నైట్ టైం చూడటం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. అసలు బీచ్ ఎంత బాగుంటుందో తెలుసండి నైట్ టైము. మేము ఎప్పుడూ టూ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ మా అన్నయ్య వాళ్ళు ఇక్కడ వైజాగ్లో ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి ఈవినింగ్ టైం వచ్చేవాళ్ళం, అప్పుడు చూసేవాళ్ళం అండి. అంటే వాళ్ళ ఇంటికి వచ్చే దారిలోనే అనమాట. బీచ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళము. అప్పుడు చూసి దాని తర్వాత ఇప్పుడు ఒక నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చానండి ఇక్కడికి నైట్ టైము. కొత్తగా ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టారంట. నాకు అసలు ఫస్ట్ నుంచి ఒక చిన్న డౌట్ ఉంది, వైజాగ్లో బీచ్ ఎలా వచ్చింది ఏంటనేది చాలా డౌట్స్ ఉండిపోయాయి. అలాగే కొండ మీద ఇల్లులు ఎలా కడుతున్నారండి, మనం ఇక్కడ కింద కట్టడానికి పునాది తీయడానికి చాలా ఇబ్బంది పడుకున్నాయి. ఏమైనా రాళ్ళు అడ్డు వస్తేనే చాలా టైం రిస్క్ అదంతా. అదే కొండ మీద పునాది తీసి ఇల్లులు ఎలా కడతారో కూడా కామెంట్ చేయండి. నాకైతే ఎప్పటి నుంచో ఉన్న డౌట్. అండ్ ఫస్ట్ డౌట్ ఏంటంటే బీచ్ ఎలా వచ్చింది అని. నెక్స్ట్ డౌట్ ఏంటంటే కొండ మీద ఇల్లులు ఎలా కట్టారు, అంటే పునాది బేస్ ఎలా ఆగిద్ది, అక్కడ పునాది ఏంటనేది. అంటే పెద్ద పెద్ద వా వానలు వరదలు పిడుగులు పడేటప్పుడు కూడా వాళ్ళు ఎంత ధైర్యంగా ఉంటున్నారో చూడండి. అంటే కొండ మీద ఎక్కువగా ఉంటుంది ప్రభావం అనుకుంటా అంటారు కదా, మ్యాక్స్ అక్కడ వాళ్ళు ఎలా ఉంటారా ఏంటి అనిపించింది. ఇదిగోండి వీళ్ళిద్దరు ఎక్కడో మిస్ అయ్యారు అనుకున్నాం, మా బ్రదర్స్ అవుతారనమాట వీళ్ళు. ఇంకా అమ్మాయి ఎట్టకేలకి వీళ్ళని కూడా కల కలుసుకున్నాము. ఎక్కడో తప్పిపోయారు అనుకున్నాం, చిన్నగా వస్తున్నారంటే వెనకాల, మీకంటే మేమే ముందు వెళ్తామని ఇంకా వెళ్ళిపోతున్నారు, మేము వెనకాల స్లోగా వస్తున్నాం. ఎందుకంటే ఫ్రంట్ బైక్ మీద మా బాబు ఉన్నాడు, అంటే నిద్రపోతాము లేకపోతే సంథింగ్ ఏడిపించాడు అనుకోండి, ఇంకొంచెం మళ్ళీ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుందని వాళ్ళ దగ్గరలోనే వస్తున్నాము. ఈ ప్యాలెస్ అందరికీ తెలుసు కదండి, సూపర్గా ఉంటుంది. లోపల రెస్టారెంట్ కానీ పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకి ఏమన్నా మంచి లోపల సూపర్ ఫంక్షన్ హాల్ అండి ఇదైతే. చూడండి భలే చెట్లను భలే పెట్టేశారు వాటన్నిటిని. నైట్ టైం వైజాగ్ చూడటం అనేది అబ్బా సూపర్ ప్లేస్. హైదరాబాద్ మీద వైజాగ్ మాత్రం ఎంత బాగుంటుంది అంత బాగుంటుందండి. The park చూసారండి ఎప్పుడైనా లోపల? నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, బయట నుంచి చూడటమే. ఇది ఎప్పుడైనా వెళ్దామా అనుకుంటే మాత్రం అలా అలా నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం అనుకుంటే ఇప్పుడు కూడా అదే జరిగింది, నెక్స్ట్ టైం వెళ్దాంలే ఎప్పుడైనా అని. అక్కడ మీకు టీవీ టైప్ ఒక ఎల్ఈడి లాంటి చూపించారు, అక్కడ వంట చేసే అన్నీ చూపెడుతున్నారు. ఇక్కడ సడన్గా చూసేసరికి రియల్గా ఏనుగే అనుకున్నానండి. అందరూ ఫొటోస్ దిగడానికి అక్కడ నుంచున్నారంటే ఇది డే టైం చూసాం కదా, నైట్ టైం చూసేసరికి ఒకేసారి అలాగా అనిపించింది నాకు. పిల్లలు చూడండి దాని మీద స్నేక్ లాంటి దాని మీద ఎక్కి కూర్చొని మంచిగా ఆడుకుంటున్నారు. అసలుకి ఈవినింగ్ టైం చల్లగా ఉంటుంది, ఎంత బాగుందో. డే టైం ఈ ఎండలకైతే మనం రాలేం కూడా. అసలు ఆ లైట్లు వెలుతురు కానీ బీచ్ దగ్గర ఉంది కదండి, సూపర్ అంటే సూపర్ ఆసమ్గా ఉంది. అసలు ఎంత బాగుందో. అదిగోండి బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం నిదానంగా. ట్రాఫిక్ అసలు ట్రాఫిక్ ఇంతకుముందు డే టైం వచ్చినప్పుడు ట్రాఫిక్ అనేది ఉండదు.
అదే నైట్ టైం వచ్చామంటే కొంచెం ట్రాఫిక్ ఉంటుంది, మనం వచ్చేసరికి కూడా టైం పట్టిద్ది. పిల్లలతో వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా రావాలి. అక్కడ నేను వీడియో తీయలేదండి, ట్రాఫిక్లో కదా, ఫోన్తో ప్రాబ్లము. ఎందుకంటే మనం కొంచెం అటు ఇటు తగిలిన ఫోన్ కింద పడిపోద్ది. అలా బీచ్లో కొంచెం సేపు కూర్చొని హాయిగా ముచ్చట్లు ఆడుకున్నామండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చున్నామండి. ఎంత పీస్ఫుల్గా ఎంత బాగుంది అనిపించిందో తెలుసా. కొంచెం సేపు మనం డిస్టర్బ్గా ఉన్నప్పుడు బీచ్ దగ్గరకు వచ్చి కూర్చోవచ్చు అండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇదిగోండి నేను సింహాచలంలో దిగిన ఫొటోస్ లాస్ట్లో పోస్ట్ చేస్తానని చెప్పా కదండి. ఇదిగోండి పిక్స్, ఒక నాలుగైదు ఫొటోస్ దిగి అక్కడ ప్రశాంతంగా కొంచెం సేపు అక్కడ కూర్చొని వచ్చామండి. మా బాబుని రారా అని పిలిచి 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 ఇలా వచ్చాడండి ఒక ఫోటో దిగడానికి. వీళ్ళిద్దరికి కొత్తగా పెళ్ళైంది. మా ఓనర్ ఆంటీ వాళ్ళ అమ్మాయి వాళ్ళ అల్లుడు అండి, వాళ్ళు కూడా వచ్చారు మాతో పాటు. తర్వాత రెస్టారెంట్కి వెళ్ళాము. రెస్టారెంట్కి వెళ్ళాక కూడా ఇక్కడ బాగుందని ఇక్కడ కూర్చొని మేము కొన్ని పిక్స్ కూడా దిగామండి. ఈ రెస్టారెంట్కి బీచ్కి ఎదురుగా ఉంటుంది. I love beach, I love Vizag అని ఉంటుంది కదండి, అక్కడ ఉంటుందండి ఈ రెస్టారెంట్. సూపర్గా ఉంటుంది, ఫుడ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మా బాబుని స్టైల్గా కొంచెం ఫోజ్ ఇవ్వరా అంటే ఈ స్టైల్లో పెట్టుకు చిన్న చిన్న ఫోజులు ఇచ్చారు. నన్ను మంచిగా తీ మమ్మీ అని ఫోజ్ ఇస్తున్నాడు చూడండి. గ్లాసెస్ తీసి ఇదిగోండి నన్ను మంచిగా తీయాలి లేదా ఫోన్ ఇవ్వమని అడుగుతున్నాడు. అంటే తను కూడా ఇలా పెట్టుకొని చూస్తాడంటే మేము చూస్తున్నామని. రెస్టారెంట్లో కూడా ఇంకా ఫుడ్ తినడం అయిపోయిన తర్వాత ఎవరో బర్త్డే పార్టీ చేసుకున్నారంట. అక్కడ ఫొటోస్ దిగి అక్కడ బాగుందని ఫొటోస్ దిగి బీచ్ దగ్గరికి వచ్చి.